రాజమండ్రి పేరు చెబితే ముఖ్యమైన వాటిలో ఒకటి రోజ్ మిల్క్. ఈ రోజ్ మిల్క్ పేరు చెప్తే ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా, చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. అదో ఫీల్. అయితే ఇక్కడ ఒక అద్భుతమైన ట్విస్ట్ ఉంది. ఈ ఫీల్ ఆ రోజ్ మిల్క్ షాపు ముందు నుంచి వెళ్ళే వాళ్ళకి చెప్పుకోలేని విధంగా ఉంటుంది. ఎంత దారుణం అంటే అక్కడ ట్రాఫిక్ జామ్ పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఏ రోజు అదే పరిస్థితి. ఎన్నో సంవత్సరాలుగా ప్రతి ఒక్కరికి రోజ్ మిల్క్ ఎంత ఆనందాన్ని ఇస్తుందో అక్కడ ట్రాఫిక్ జామ్ అంత బాధాకరంగా ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పటికీ కూడా ఈ సమస్యను తీర్చలేకపోతున్నారు. ఇగో మీరు చూస్తున్నారుగా, పాలకాయలతో సహా పెట్టేసి అడ్డంగా పెట్టి వాళ్ళ ఇష్టానుసారం ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు. మరి అధికారులు ఈ జంక్షన్ విషయంలో ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారు? ప్రజలను ఇబ్బందుల నుండి ఎందుకు దాటించలేకపోతున్నారు? విషయం ఏంటనేది ఎవరికీ తెలియదు. కాకపోతే రోజ్ మిల్క్ ఎంత ఫేమస్ అక్కడ ట్రాఫిక్ కష్టాలు కూడా అంతే ఫేమస్ అంటున్నారు ప్రజలు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.